60% పైన ఓట్లతో క్లీన్ స్వీపు జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి చేయబోతా ఉంది. ఇవాళ దానికే తాడేపల్లిలో పునాదులు కదులుతూ ఉన్నాయి. చివరి సమావేశాలు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి, 4 రోజుల సమావేశాలు అసెంబ్లీలో. కనీసం పట్టుమని 20 మంది ఎమ్మెల్యేలు లేరు. కనీసం 26 మంది మంత్రులు ఉంటే 26 మంది మంత్రులు ముగ్గురు నలుగురు తప్పితే అసెంబ్లీలో ఆ బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి పిట్టకథల మంత్రి లేదంటే ఇంకొక ఇద్దరు వీళ్ళు తప్పితే మంత్రులు కూడా లేరంటే 26 మంది మంత్రులు వాళ్ళు వచ్చినా వైసీపీకి మరి కనబడేవాళ్ళ సంఖ్య, వాళ్ళు కూడా రాలేదు అసెంబ్లీ కంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి మొహం చూస్తానికి వైసీపీ ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ రాష్ట్రంలో ప్రజలకు కానీ ఇంకా నీ పని అయిపోయింది జగన్మోహన్ రెడ్డి అని నీ సొంత పార్టీ వాళ్ళే చెప్తా ఉన్నారు. మేం కాదు, జాతీయ స్థాయిలో సర్వేలు చెప్తున్నాయి, ప్రజలు చెప్తున్నారు, mood of the state public చెప్తా ఉంది. దాన్నే సర్వేల్లో ఇండియా టుడే, సి ఓటరు, గతంలో వీళ్ళు ఇదే ఇండియా టుడే, సి ఓటర్లు అలాగే వాళ్ళ టీంలు 2019లో వైసీపీ అధికారంలోకి వస్తుందని చెప్పారు వీళ్ళు. ఆ రోజు మేము అధికారంలో ఉన్నాం, తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఇదే జాతీయ సర్వే సంస్థలు ఆంధ్రప్రదేశ్లో సర్వే చేసినప్పుడు వైసీపీ అధికారంలోకి రాబోతా ఉంది, ఇదిగోండి వైసీపీ క్లీన్ స్వీప్ అని 2019లో వాళ్ళు ఇచ్చినటువంటి జాతీయ స్థాయి సంస్థలు ఇచ్చినటువంటి సర్వే. ఇవాళ సాక్షి పత్రిక, ఈరోజు సాక్షి పత్రిక పేపర్ ఇది. సి ఓటర్కి నేతి బీర సర్వే అంటే వైసీపీ గెలుస్తుందంటేనేమో సూపర్ వాళ్ళు, లేకపోతేనేమో పాపరు. ఈ విధంగా సజ్జల రామకృష్ణారెడ్డి, ఎందుకంటే ఈ సలహాదారులు మరి 140 కోట్లు సజ్జల రామకృష్ణారెడ్డి మేసేశాడు. ఇలాంటి మేతగాళ్ళందరూ ఇంకా వైసీపీ అధికారంలోకి పోతుంది అని అంటే ఎక్కడ నమ్మలేకపోతా ఉన్నారు. ఇంకా 60 రోజుల్లో పీక్కోవాల్సినంత పీక్కోవడానికి ప్రిపేర్ అయిపోయారు.
ఇంకా వాస్తవాల్ని జీర్ణించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. అందుకనే నేను రెండు సాక్షి పేపర్ని, 2019 సాక్షి పేపరు, ఆ రోజు జాతీయ సంస్థలు ఇచ్చినటువంటి సర్వే అపూర్వం అని వాళ్ళకి కోట్ల రూపాయల ఫీజులు అనేకమైనటువంటి జాతీయ మీడియా సంస్థలకి కట్టబెట్టారు డబ్బులు. ఎందుకోసం? మీరు ఆ రోజు ముందే మేము అధికారంలోకి వస్తామని చెప్పారని. ఇవాళ తెలుగుదేశం అధికారంలోకి వస్తుందని చెప్పినటువంటి India Today C voter survey మీద విషం కక్కుతా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. అంటే నీకు ఫేవర్గా వస్తుందని చెప్తేనేమో కరెక్ట్. అందుకనే జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నా, నీ పని అయిపోయింది జగన్మోహన్ రెడ్డి, ఖేల్ ఖతం దుకాణ్ బంద్. నేనంటలా, మీ వైసీపీ ఎమ్మెల్యేలు అంటున్నారు. అందుకనే ఆఖరి అసెంబ్లీ చివరి సమావేశం, నేను శాసనసభ్యుడిని 2014-19 చివరి సమావేశంలో మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారితో ముఖ్యమంత్రిగా మేమందరూ ఫోటో దిగాం, గ్రూప్ ఫోటో. గ్రూప్ ఫోటో అనేది ఒక మెమరీ. ఆంధ్రప్రదేశ్ విభజించిన ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ అసెంబ్లీలో ఒక చరిత్ర, ఆ చరిత్రలో అందరూ ఉండాలి. గతంలో ఎన్ని అసెంబ్లీలు జరిగినా ఆనాటి ముఖ్యమంత్రులతో ఆనాటి శాసనసభ్యులు, మంత్రులు అందరం కూడా ఒక స్వీట్ మెమరీస్ అని గ్రూప్ ఫోటో దిగటం అనేది ఆనవాయితీ. నీ దెబ్బకి, ఇవాళ జగన్మోహన్ రెడ్డి దెబ్బకి ఎమ్మెల్యేలు పరార్, మంత్రులు పరార్, కనీసం అసెంబ్లీకి వచ్చేవాడు కూడా లేడు.